హలో అందరికీ, welcome to our channel. నేను డైట్ చేస్తున్నాను కదా, నేనే కాదండి చాలామంది డైట్ చేస్తే ఫుడ్ మానేయాలి, టేస్టీ ఫుడ్ ఉండదు అని చెప్పి డైట్ అంటే భయపడతారు. కానీ ఏం అవసరం లేదండి. డైట్లో కూడా ఇలాంటి రుచికరమైన బాడీకి స్ట్రెంగ్త్ ఇచ్చి టమ్మీ ఫుల్గా ఉండే రెసిపీస్ అయితే చేసుకుని తినొచ్చు. దాంట్లో ఈ రాగి సంగటి అండ్ మిల్ మేకర్ గ్రేవీ అయితే నేను చేశాను. రాగి సంగటి కూడా చాలా హెల్దీ వేలో అయితే చేశాను. గోధుమ రవ్వ రాగి అండ్ రాగి పిండి కలిపి గోధుమ రవ్వ రాగి సంగటి అండ్ మిల్ మేకర్ గ్రేవీ అయితే చేశానండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. మనకి రోజుకి ఎంత క్యాలరీ కావాలి, లంచ్లో ఎన్ని క్యాలరీస్ ఉండాలి అని చెప్పి దాని కొలత ప్రకారం మీరు తీసుకుంటే చాలు. ఏ ఫుడ్ అయినా సరే మనం తీసుకునే క్యాలరీని బట్టి, వండుకునే విధానాన్ని బట్టి బేస్ అయి ఉంటుందండి. ఎట్లాంటి ఫుడ్ అయినా ఆయిల్ తగ్గించి మంచిగా వెజిటేబుల్స్ ఎక్కువ ఉండి, ప్రోటీన్స్ ఎక్కువ ఉండి, బాడీకి స్ట్రెంగ్త్ ఇచ్చే ఫుడ్ ఏదైనా డైట్లో యాడ్ చేసుకోవచ్చు. దాంట్లో ఇదనమాట ఈ రాగి సంగటి మిల్ మేకర్ గ్రేవీ ఒకటి. ముందుగా ఇలా మిల్ మేకర్ని ఒక కప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసేస్తే ఇలా పౌడర్ అనేది అవుతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక గ్లాస్ వాటర్ వరకు పోసి ఆ బాండీలో ఇప్పుడు మనం మిక్సీ పట్టిన ఒక కప్పు మిల్ మేకర్ పౌడర్ని యాడ్ చేసుకొని జస్ట్ 1.5 మినిట్ ఉడికిస్తే చాలండి. ఊరికే ఉడికిపోతుంది మిల్ మేకర్ అనేది, ఎక్కువ టైం పట్టదు. ఇదిగోండి వేయంగానే చూసారా దగ్గరికి వచ్చేసింది. ఒక్క 1.5 మినిట్ ఉడకబెట్టుకుంటే చాలు. ఇలాగా కలుపుతూ చక్కగా ఉడకబెట్టుకొని చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్లో వేసి చక్కగా గరిటతో ప్రెస్ చేసుకుంటూ వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి చక్కగా పొడి పొడిలాడే విధంగా స్ట్రెయిన్ చేసేసుకోండి, వాటర్ అనేది ఉండకుండా. ఇలా స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను చూపిస్తాను. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇలా పొడి పొడిలాడితే చాలండి, వాటర్ అనేది ఎక్కువ ఉండకుండా మంచిగా స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే బాండీలో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ తక్కువ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం డైట్కి సంబంధించిన రెసిపీ చేస్తున్నాం కాబట్టి. ఒక స్పూన్ నువ్వులు, 4 బాదం, 4 జీడిపప్పు వేసి మంచిగా రోస్ట్ చేసుకోండి. అలాగే చెక్క, లవంగాలు, ఒక యాలక్కాయ కూడా వేసుకొని దీంట్లో అలాగే ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి వీటిని కూడా వేయించుకోవాలి. దీంట్లోకి పుదీనా కూడా యాడ్ చేసుకోండి ఒక కప్పు దాకా. కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయి మంచిగా వేగాలండి. ఇలా ఒకసారి కలిపెట్టేసుకోండి. ఇలా మంచిగా ఒక 3 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక 2 టమాటోస్ ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇది కూడా ఒక 2 మినిట్స్ పాటు చక్కగా మగ్గపెట్టేసుకోండి. 2 మినిట్స్కి చక్కగా ఎలా అయితే మగ్గిపోయింది చూస్తున్నారు కదా, ఇలా ఉంటే చాలు. ఇలా ఒకసారి కలిపెట్టేసుకొని మంచిగా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 మినిట్స్ పాటు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తటి పేస్ట్లా పట్టేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్లా పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దీంట్లోకి ఒక్క స్పూనున్నర వరకు ఆయిల్ అనేది యాడ్ చేయండి. ఒక్క స్పూనున్నర అయితే చాలు, ఎక్కువ వద్దు. డైట్ చేస్తున్న వాళ్ళకైతే ఇలా క్వాంటిటీ, లేదంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక హాఫ్ ఆనియన్, కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిర్చి చీలికలు వేసి మంచిగా వేయించేసుకోండి. ఇలా మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి స్ప్రింగ్ ఆనియన్స్ తరిగి యాడ్ చేస్తున్నాను. కొన్ని ఇప్పుడు యాడ్ చేశాను, కొన్ని కట్ చేసి పక్కన ఉంచుకోండి, లాస్ట్లో యాడ్ చేయాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పేస్ట్ని ఈ ఆనియన్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి మొత్తాన్ని. ఇలా పేస్ట్ అంతా ట్రాన్స్ఫర్ చేసి ఆ మిక్సీ గిన్నెలోకి వాటర్ కూడా యాడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక దగ్గర దగ్గర ఒక 4 to 5 minutes వరకు దీన్ని వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత 5 మినిట్స్ వేగిన తర్వాత ఇలా ఒకసారి కలిపెట్టేసుకొని, ఆల్రెడీ మనం మిక్సీ జార్లో వాటర్ పోసి ఉంచుకున్నాం కదా, ఆ వాటర్ని దీంట్లో యాడ్ చేసుకుందాం. ఇలా మంచిగా మీకు ఎంత వీలైతే అంతవరకు మంచిగా కలిపెట్టేసుకోండి అడుగంటకుండా. ఇలా 1 మినిట్కి ఇలా అయితే వేగిపోయిద్ది. దీంట్లో కొంచెం కారం, చిటికెడు పసుపు, అలాగే స్టార్ మసాలా పౌడర్ వేసుకొని మంచిగా కలిపెట్టేసుకొని నీట్గా మొత్తం కారం, పసుపు, గరం మసాలా మొత్తం ఈ పేస్ట్కి పట్టే విధంగా మంచిగా కలిపెట్టేసుకోండి. కలుపుతూనే ఉండాలి, అడుగంటిపోతుంది. నేను అందుకే మీకు చూపిస్తానికి కలుపుతూనే ఉన్నాను. ఇలా 1 మినిట్ వేగిన తర్వాత దీంట్లోకి సైంధవ లవణం అనేది టేస్ట్కి సరిపడా యాడ్ చేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే మిరియాల పొడి కూడా హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒకసారి సాల్ట్, మిరియాల పొడి కూడా కలిసే విధంగా కలిపెట్టేసుకోండి. ఇలా కలిపెట్టేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై అయిన తర్వాత అడుగంటుతుంది కాబట్టి మీరు కలుపుతూనే ఉండండి కొంచెం. ఇప్పుడు మిక్సీ జార్లో పోసుకున్న వాటర్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు రౌండ్గా మంచిగా ఈ పేస్ట్ అంతా ఈ వాటర్ని పీల్చుకొని థిక్ గ్రేవీ కన్సిస్టెన్సీలా వచ్చేలాగా నీట్గా కలిపేసుకోండి. మొత్తం ఇలాగా కలిపేసుకున్నాక మనం మిల్ మేకర్ పౌడర్ని ఉడికించుకొని స్ట్రెయిన్ చేసుకొని పొడి పొడి ఆడే విధంగా ఉంచుకున్నాం కదా, దాన్ని ఈ గ్రేవీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకోండి అడుగు నుంచి. ఇలా అడుగు నుంచి మిక్స్ చేసుకొని మంచిగా కలిపెట్టేసుకున్న తర్వాత ఇలా థిక్ గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే వచ్చిందండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఇన్కేస్ సాల్ట్, స్పైసెస్ ఏమైనా తక్కువ అయితే యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది అనిపించింది, నేను టేస్ట్ చెక్ చేశాను, సరిపోయింది మొత్తం. ఇలా ఒక 3 మినిట్స్ కుక్ చేసిన తర్వాత ఫైనల్లీ ఈ స్ప్రింగ్ ఆనియన్స్ వేసి గార్నిష్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా ఉండే మిల్ మేకర్ గ్రేవీ డైట్ చేసిన వాళ్ళకి కానీ నార్మల్ వాళ్ళకి కానీ ఎంతో హెల్తీగా ఈ రెసిపీని అయితే టేస్ట్ చేసేయచ్చు. ఒక 2 మినిట్స్ ఇలా ఉడికిచ్చేసేసుకొని మంచిగా చూస్తున్నారు కదా, 2 మినిట్స్కి కొంచెం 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 దగ్గర పడి బబుల్స్ వస్తూ ఉంటాయి. ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని ఒకసారి మొత్తం ఈవెన్గా కలిపేసుకొని మొత్తాన్ని మజ్జిగ తీసుకొచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని చక్కగా ఇందాక మిగిలిన స్ప్రింగ్ ఆనియన్స్ కూడా పైన చల్లేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా ఉండే మిల్. ఇప్పుడు స్టవ్ వెలిగించి కొంచెం మందపాటి గిన్నె పెట్టుకోండి.
పట్టుకుంటానికి వీలుగా ఉండే గిన్నెని తీసుకోండి. ఎందుకంటే రాగి సంగటి కలపటానికి కొంచెం మనకి సపోర్ట్ అనేది అవసరం. అందుకనే మందపాటి గిన్నె, పట్టుకుంటానికి వీలుగా ఉండే గిన్నెని తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2.5 గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. దీంట్లోకి సైంధవ లవణం కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడే సాల్ట్ అనేది యాడ్ చేసేస్తున్నాను. సైంధవ లవణం చాలా మంచిదండి డైట్ చేసే వాళ్ళకి. ఇప్పుడు ఒక కప్పుకి కొంచెం తగ్గించి గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. ప్యూర్ ఎర్ర గోధుమ రవ్వ మేము వాడతాము, అది తీసుకున్నాను. ఇన్కేస్ మీరు ఇంట్లో ఏ రవ్వ తింటే ఆ రవ్వ యాడ్ చేసుకోవచ్చు. ఇలా రవ్వ యాడ్ చేసుకొని మంచిగా కలిపెట్టేసి ఒక 3 to 5 minutes వరకు దీన్ని మెత్తగా ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ 3 మినిట్స్కి ఇలా కుక్ అయిందండి. ఒకసారి చెక్ చేద్దాము. ఇంకా పలుకైతే ఉంది. ఇంకో 2 మినిట్స్ అయితే చక్కగా కుక్ చేసేసుకుందాము. ఇది ఉడికేటప్పుడు ఎక్కువగా పొంగు వస్తూ ఉంటుంది. మీరు దగ్గరే ఉండి కలపెట్టుకుంటూ ఉడికించుకోండి. ఎగ్జాక్ట్గా 5 మినిట్స్ అయితే అయిపోయింది. మంచిగా కుక్ అయిపోయింది రవ్వ. ఇప్పుడు ఒక ఫుల్ కప్ ఆఫ్, ఇప్పుడు నేను గోధుమ రవ్వ చిన్న కప్తో తీసుకుంటే రాగి పిండి దానికి 3 రెట్లు ఎక్కువ ఉండాలండి. 3 రెట్లు ఎక్కువైన రాగి పిండిని తీసుకొని ఇలాగా ఒక్కసారి వేసేయండి, లేదా వేస్తూ తిప్పుకుంటూ వేయొచ్చు. మనం ఎలా వేసినా ఉండ అనేది కట్టిద్ది, మీరేం భయపడొద్దు. ఇలా వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీకు సాధ్యమైతే గరిటతో కలుపుకోండి. ప్రజెంట్ ఇలాగా నేను చూపిస్తున్న విధంగా కలిపేసుకోండి. ఇన్కేస్ లేదు అయినా ఉండలు ఉంటుంది అంటే పప్పు గుత్తి తీసుకొని మెదపాల్సి ఉంటుంది. రాగి సంగటికి ఇదేనండి మెయిన్ టాస్క్. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా పప్పు గుత్తిని తీసుకొని ఎక్కడైతే ఉండలు ఉన్నాయో దాన్ని స్మాష్ చేస్తూ మంచిగా నేను చూపిస్తున్న విధంగా డిప్ చేస్తూ ఇలాగా ట్యాప్ చేస్తూ చక్కగా ఇలా చక్కగా తిప్పేసుకుంటూ ఉంటే రాగి సంగటి అనేది ఉండలు లేకుండా స్మూత్గా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఫస్ట్ 2 మినిట్స్ మటుకి స్టవ్ ఆఫ్ చేయొద్దు, మీడియం మంటలో పెట్టి మెదుపుకోండి. మా రాగి సంగటి అంతా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మంచిగా కలిపెట్టుకొని ఇంకో సగం కప్పు, అంటే మనకి జారుగా ఉంది కన్సిస్టెన్సీ, మరి అంత జారుగా ఉండకూడదు, కొంచెం తిక్కుగా అనేది ఉండాలి. కాబట్టి ఇంకొంచెం మనకి రాగి ముద్ద ఎలా అయితే వస్తుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు రాగి పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా నాకైతే రాగి పిండి కప్పున్నర పట్టింది. నేనైతే చిన్న కప్పుతో గోధుమ రవ్వ తీసుకుంటే పెద్ద కప్పుతో రాగి పిండి కప్పున్నర అయితే పట్టింది. ఇలా మంచిగా ఒక 7 మినిట్స్ మంచిగా పప్పు గుత్తితో మెదుపుకుంటే మన ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ బాడీకి స్ట్రెంగ్త్నిచ్చే పాతకాల మా అమ్మమ్మ లాంటి రాగి సంకటి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 3 మినిట్స్ లేదా 2 మినిట్స్ కుక్ అవనిచ్చుకోండి. ఇది ఊరికి అడిగి అంటేస్తుంది, జాగ్రత్తగా కలుపుతూ ఉడికిచ్చేసుకోండి. మీకు పచ్చివాసన ఏమీ లేదు అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నాకైతే పచ్చివాసన ఏం లేదు, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుంటాకి చూపిస్తున్నాను. నేను డైట్లో ఉన్నాను కాబట్టి ఎక్కువ నెయ్యి అనేది యూస్ చేయలేదు. మీరు డైట్లో లేకుండా నార్మల్గా తినేదైతే నెయ్యి ఎక్కువగానే వాడచ్చు. రాగి సంకటి అంటేనే నెయ్యితో టేస్ట్ అనమాట. కానీ నేను డైట్లో ఉన్నాను కాబట్టి లిమిటెడ్ క్వాంటిటీలో నెయ్యి వాడుతున్నాను. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకొని ఆ స్టీల్ గిన్నెలో ఒక స్పూన్ నెయ్యి, కౌ గీ ఉంటే కౌ గీ వేసుకోండి. ఇప్పుడు నా ప్రెసెంట్ నార్మల్ నెయ్యి ఉంది. నార్మల్ నెయ్యి వేసి ఇలా రౌండ్గా తిప్పితే, అంటే చేతులతో ప్రెస్ చేయాలి, చేతులు కాలుతాయి కదా వేడిగా ఉంటే, అందుకని నేను ఈ ట్రిప్ వాడాను అనమాట. గిన్నెలో వేసి ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే ముద్ద అనేది చుట్టేస్తుంది దానికి అదే. ఇప్పుడు మధ్యలో గుంట పెట్టుకొని ఇందాక మనం చేసిన మిల్ మేకర్ గ్రేవీని పక్కన పెట్టుకొని దీని మీద చక్కగా వేసుకొని తిక్కుగా తినాలండి. గ్రేవీ ఎక్కువగా ఉండాలి. రాగి సంకటి తక్కువ పెట్టుకొని గ్రేవీ ఎక్కువతో తింటే దీని టేస్ట్ అనేది ఆసమ్గా ఉంటుంది, చాలా బలము. అండ్ డైట్లో ఉన్న వాళ్ళకి టమ్మీ ఫుల్గా ఉంటుంది, ఎనర్జీని ఇస్తుంది. వీక్లీ వారంలో ఒక్కసారైనా తినొచ్చండి డైట్లో ఉన్న వాళ్ళు. నార్మల్ వాళ్ళైతే వారంలో 3-2 టైమ్స్ తినొచ్చు. పిల్లలకైతే ఈ గోధుమ రవ్వ రాగి పిండిలో బెల్లం కలిపేసి ఇస్తే వాళ్ళు హల్వాలాగా తినేస్తారు. పెద్దవాళ్ళైతే ఇలా ట్రై చేయండి, పిల్లలైతే ఇలా తినలేరు కాబట్టి నేనైతే ఆ పద్ధతి చెప్పాను. ఈసారి వీలుంటే అది కూడా చేసి చూపిస్తాను. ఈరోజు ఈ రెసిపీ ఇదండి, గోధుమ రవ్వతో రాగి సంగటి with meal maker gravy combination అయితే చేస్తాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ.